మోపిదేవిలో కొలువుతీరిన శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి వార్షిక బ్రహ్మోత్సవాలకు ఏర్పాట్లు పూర్తయినట్లు ఆలయ కార్యనిర్వహణ అధికారి దాసరి శ్రీరామ వరప్రసాదరావు తెలిపారు. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి దేవస్థాన కార్యాలయంలో దాసరి శ్రీరామ వరప్రసాదరావు వార్షిక బ్రహ్మోత్సవాలకు సంబంధించిన కార్యక్రమాల వివరాలను విలేకరుల సమావేశంలో వెల్లడించారు. 22వ తేదీ గురువారం నుండి 26 సోమవారం వరకు బ్రహ్మోత్సవాలను నిర్వహించనున్నట్లు తెలిపారు. మొదటి రోజైన 22వ తేదీన శ్రీ స్వామివారిని పెండ్లి కుమారుని చేయుట కార్యక్రమం జరుగుతుందన్నారు. అవనిగడ్డ శాసనసభ్యులు డాక్టర్ మండలి బుద్ధప్రసాద్ చేతుల మీదుగా స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పిస్తారన్నారు. రెండవ రోజు 23వ తేదీన శేషవాహనంపై స్వామివారి గ్రామోత్సవం, రాత్రికి ఎదుర్కోలు ఉత్సవం, అనంతరం శ్రీ స్వామివారి దివ్య కళ్యాణ మహోత్సవం జరుగుతుందన్నారు. 24న రాత్రి 8 గంటలకు స్వామివారి రథోత్సవం కన్నుల పండుగగా నిర్వహిస్తామన్నారు. అట్లూరి నారాయణరావు సహకారంతో ప్రత్యేకంగా టేకుతో తయారు చేసిన రథంపై శ్రీ స్వామివార్లు రథంపై ఊరేగనున్నట్లు తెలిపారు. 25వ తేదీన వసంతోత్సవం, అవభృత స్నానోత్సవం, మధ్యాహ్నం వేద విద్వత్సభ, పండిత సత్కారం, అనంతరం రాత్రికి సమీవృక్ష పూజ, స్వామివార్ల మయూర వాహనంపై గ్రామోత్సవం కార్యక్రమాలకు ఏర్పాట్లు చేశామన్నారు. చివరి రోజున 26 ఉదయం సుబ్రహ్మణ్య హవనము, రాత్రికి శ్రీ స్వామివారి పుష్కరిణిలో తెప్పోత్సవం కార్యక్రమాలు నిర్వహించనున్నట్లు తెలిపారు. అనంతరం స్వామివారి పుష్పశయ్యాలంకృత పర్యంత సేవతో కార్యక్రమాలు ముగుస్తాయన్నారు. ఈ సంవత్సరం బ్రహ్మోత్సవాలలో మొదటి రోజు స్కంద జోలాలి పవలింపు సేవ పాటను ఎమ్మెల్యే బుద్ధప్రసాద్ ఆవిష్కరించనున్నట్లు పేర్కొన్నారు. శివమస్తు టీం వారిచే గాయని రమ్య బెహ్రా పాటను ఆలపించగా కార్తిక్ బి కొండగట్ల సంగీతంలో వినసొంపైన పాటను పర్యంక సేవ రోజున వినియోగిస్తామన్నారు. బ్రహ్మోత్సవాల రోజులో సాంస్కృతిక కార్యక్రమాలు, నాటకాలు, భజనా కాలక్షేపం కార్యక్రమాలు ఏర్పాటు చేసినట్లు దాసరి శ్రీరామ వరప్రసాదరావు తెలిపారు.
శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి నమః. కృష్ణా జిల్లా మోపిదేవి గ్రామంలో వెంచేస్తున్న శ్రీ వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి బ్రహ్మోత్సవాలు ఈ నెల 22 నుంచి 26 వరకు ఘనంగా నిర్వహించడానికి అన్ని ఏర్పాట్లు చేశాం. 22న శ్రీ స్వామివారిని పెళ్లి కుమారుని చేసే కార్యక్రమం ఉంటుంది. ఆ రోజు గౌరవనీయులు స్థానిక అవనిగడ్డ శాసనసభ్యులు డాక్టర్ మండలి బుద్ధప్రసాద్ గారి చేతుల మీదుగా పట్టు వస్త్రాలు శ్రీ స్వామివారికి సమర్పించడం జరుగుతుంది. అదే రోజు ఒక లాలిపాట కొత్తగా రచించినటువంటి అమెరికాలో ఉంటున్నటువంటి ఒక సంస్థ మనకి ఒక లాలిపాట, జోలాలి పాటని రమ్యా బెహ్రా, ప్రముఖ గాయని రమ్యా బెహ్రా గారు ఇక్కడికి విచ్చేసి, దేవాలయానికి విచ్చేసి ఆ పాటని ఆలపించడం జరుగుతుంది. ఆ రోజు నుండి ప్రతిరోజు కూడా శ్రీ స్వామివారి పవళింపు సేవలో ఆ పాటను మేము పవళింపు సేవకు వినియోగించడం జరుగుతుంది.
23వ తారీఖున శ్రీ స్వామివారి దివ్య కళ్యాణోత్సవం ఉంటుంది. రాత్రి 8 గంటలకు ఈ కళ్యాణం జరుగుతుంది. అలాగే 24 రథోత్సవం ఉంటుంది సాయంత్రం 7 గంటలకి. ఈ రథోత్సవం విషయంలో ప్రత్యేకంగా చెప్పాల్సింది, ఈ సంవత్సరం కొత్తగా రథాన్ని అట్లూరి నారాయణరావు గారు అనే ఒక దాత ₹1 కోటి వ్యయంతో నిర్మించి శ్రీ స్వామివారికి ఇవ్వటం జరుగుతుంది. ఆ రథం మీదే శ్రీ స్వామివారు రథోత్సవానికి వెళ్తారు. అనంతరం 25 మామూలుగా ఉండే వైదిక కార్యక్రమాలతో పాటు 25వ తారీఖున 3 గంటలకి మధ్యాహ్నం వేద పండితులచే వేద విద్వత్ సభ నిర్వహించబడుతుంది. 26 సాయంకాలం 7 గంటలకు తెప్పోత్సవం, పుష్కరిణి యందు తెప్పోత్సవం నిర్వహించడం జరుగుతుంది. ఈ విధంగా ఈ వైదిక కార్యక్రమాలన్నీ కూడా ఈ బ్రహ్మోత్సవాల సందర్భంగా నిర్వహించబడతాయి. అలాగే సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఉన్నాయి. భక్తులందరూ కూడా వాటిని వీక్షించవలసిందిగా కోరుచున్నాము. ఈ బ్రహ్మోత్సవాల్లో వచ్చే భక్తులకు కావలసిన ఏర్పాట్లన్నీ చేయటం జరుగుతుంది. క్యూ లైన్లు, అదేవిధంగా త్రాగునీరు, పారిశుధ్యం, ప్రసాదాలు, మిగతా అన్ని ఏర్పాట్లు కూడా ఏ విధమైన తగు జాగ్రత్తలు తీసుకుంటాం. భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకోకుండా నడిపించడం జరుగుతుంది. అన్నదాన అన్నప్రసాదం కూడా ఈ అన్ని రోజులు కూడా వచ్చే భక్తులందరికీ కూడా ఎప్పటిలాగే నిత్యాన్నదానం కొనసాగుతూ ఉంటుంది. కావున భక్తులందరూ శ్రీ స్వామివారిని ఈ బ్రహ్మోత్సవాల్లో దర్శించుకుని శ్రీ స్వామివారి కళ్యాణోత్సవము, రథోత్సవము, అలాగే తెప్పోత్సవము తిలకించడానికి రావాల్సిందిగా కోరుచున్నాము. శ్రీ స్వామివారిని దర్శించుకుని పర్వదినాల్లో స్వామివారి ఆశీస్సులు పొందవలసిందిగా కోరుచున్నాము.